అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే nethibobbatlu రెడీ చేసుకుందాం. చూడండి, nethibobbatlu ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇలా రావాలంటే ఏం చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ పచ్చెనపప్పు తీసుకుని కుక్కర్లో వేసుకోవాలి. ఈ పప్పుని నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన పప్పు అండి ఇది. ఇప్పుడు ఈ పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టేసి ఒక అరగంట సేపు పప్పును బాగా నాననివ్వాలి. ఈ పప్పు నానేలోపు మనం చపాతీ పిండి కలుపుకుందామండి. ఒక గ్లాసు పప్పుకి గ్లాసున్నర గోధుమ పిండి తీసుకోవాలి. bobbatlu కవరింగ్ అండి. ఈ గ్లాసుతో గ్లాసున్నర గ్లాస్ పప్పు కదండి, అందుకని గోధుమ పిండితో చేస్తున్నానండి bobbatlu. ఈ పిండిలో కొద్దిగా సాల్టు, ఒక అర చెంచా పసుపు, ఒక రెండు స్పూన్లు నెయ్యి. ఈ పిండికి నెయ్యి బాగా పట్టించాలండి. ఈ నెయ్యి, పసుపు, ఉప్పు అన్నీ పిండికి బాగా పట్టించాలి. పిండి అంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ వేళ్ళతోటే కలపాలండి, గుల్లగుల్లగానే. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. చూడండి, నేను చూపించినట్టుగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఓ ముద్దలా రెడీ చేసుకోవాలి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా రెడీ అయిందో. దీనిపై కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ పిండిని కూడా ఒక అరగంట సేపు మూత పెట్టుకుని నానబెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు పప్పు నానిందో లేదో చూద్దామండి. చూడండి, అరగంట సేపు అయింది కదా, పప్పు బాగా నానింది. ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఈ పప్పులో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ గ్లాసుతో పప్పు వేసాం కదండి, రెండు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతుంది. పప్పు అరగంట సేపు నానింది కదా, నానకపోతే మూడు గ్లాసులు పోసుకోవాలి. నానిన పప్పే కదండి, రెండు గ్లాసులు సరిపోతుంది. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి.
ఒక అర చెంచా పసుపు, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై పెట్టి మూడు విజిల్లు రానివ్వాలి. మూడు విజిల్లు వచ్చేసేయండి. ఆవిరంతా పోయిన తర్వాత పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఒక బద్దను పట్టుకుని చూస్తే చూడండి ఎంత మెత్తగా నలిగిందో. ఇలా రెడీ అయిన పప్పుని ఒక స్ట్రైనర్ తీసుకుని ఆ పప్పు అంతా స్ట్రైనర్లో వేసుకోవాలి. నీళ్లుంటే వాడిపోతాయండి కిందకి. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేయాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత నీళ్ళన్నీ వాడిపోయండి, పప్పే ఉంది. చూడండి, తక్కువ నీళ్ళు వాడే. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పప్పు అంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఈ పప్పుని, ఎక్కడా పలుకు లేకుండానే. అప్పుడే మనకి bobbatlu స్మూత్గా వస్తాయి. చూడండి ఎంత బాగా నలిగిందో పప్పు, పిండిలా నలిగింది కదండి. మనకి ఎంత స్మూత్గానే నలగాలి. ఇలా నలిగినప్పుడే మనకి bobbatlu బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే మూకుడు పెట్టుకుని ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. గ్లాస్ పప్పు వేసుకున్నాం కదండి, గ్లాస్ బెల్లం వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకుని బెల్లాన్ని బాగా కరిగించాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పట్టు ఏమీ రానవసరం లేదు. బెల్లం కరిగింది. మనం గ్రైండ్ చేసుకున్న పప్పు ముద్దను ఇందులో వేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఈ పాకంలో ఈ పప్పు ముద్దను బాగా కలుపుకోవాలి. ఇదంతా స్మూత్గా వచ్చే వరకు కలుపుకుని మంటను సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి పూర్ణం గట్టిపడే వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యి పోసుకోవాలి. ఒక స్పూను ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఇది వేసుకుని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ పూర్ణాన్ని గట్టిపడే వరకు ఉడికించుకోవాలి.
గట్టి పడిపోతుందండి, దగ్గరికి వచ్చింది. ఇప్పుడే మనం జీడిపప్పును చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ పూర్ణంలో వేసుకుని మళ్ళీ రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని ఉడికించుకోవాలి. ఈ జీడిపప్పు వేయటం వల్ల చాలా కమ్మగా ఉంటాయండి bobbatlu. నేతితో చేసుకుంటున్నాం కదా నేతి bobbatlu, మనం అంతా నేతితోటే రెడీ చేయాలి. ఓ పావు గంట సేపు తర్వాత చూడండి పూర్ణం ఎంత గట్టిపడిందో. చల్లారితే ఇలా గట్టిపడిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నెతో నెయ్యి పెట్టుకుని ఈ పూర్ణాన్ని ఉండలుగా చేసుకోవాలి. పెద్ద ఉండలే చేసుకోవాలండి, బొబ్బట్లు పెద్ద ఉండలు అయితే బాగుంటాయి. చూడండి, మనకు నచ్చిన సైజులో పూర్ణం ఉండలు చేసేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి రాసుకోవాలి చేతికి, చేతికి అంటుకోకుండానే. బొబ్బట్లుకి పూర్ణం ఉండలండి మెయిన్. చూడండి ఇప్పుడు చపాతీ పిండి చూడండి ఎంత సాఫ్ట్గా నానిందో. అరగంట ముందు నానబెట్టాం కదండి. ఈ చపాతీని కూడా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. పూర్ణ ఉండల కన్నా చిన్న ఉండలు చేసుకోవాలండి ఇవి. పూర్ణ ఉండలు పెద్ద ఉండలు, దాంట్లో సగం ఈ చపాతీ ఉండలు చేసుకోవాలి. ఇవి కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పాలిథిన్ కవర్ తీసుకుని దానికి నెయ్యి రాసి ఒక ముద్దను తీసి చపాతీలా చేసుకోవాలి. ఈ చపాతీ మధ్యలో ఈ పూర్ణ ఉండ పెట్టి పూర్ణ ఉండ ఎక్కడా కనిపించకుండా ఈ ఉండను కవర్ చేయాలి ఈ చపాతీ ముద్దతో. చూడండి, నేను చూపిస్తున్నట్టుగానే చపాతీని ముందు రెండుసార్లు ఏళ్ళుతో చేసుకున్న తర్వాత ఈ కవర్పై పెట్టి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ బొబ్బట్టు మేము వేరే కవర్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఈసారి మనకు నచ్చిన సైజులో ఒత్తుకోవాలి. రౌండ్గా వచ్చేటట్లు మనకి ఎంత బొబ్బట్టు కావాలో అంత వచ్చేటట్లు రౌండ్గా ఒత్తుకోవాలి. చూడండి బొబ్బట్టు రెడీ అయిపోయింది కదండి. ఇలాగే ఒత్తుకోవాలండి అన్ని బొబ్బట్లుని. చూసారా ఎలా రెడీ అయిందో. మనం బొబ్బట్లకి చూడండి ఇంత ఉండ పూర్ణ ఉండ, దాంట్లో సగం చపాతీ ఉండ చేసుకోవాలి. పూర్ణ ఉండ మాత్రం పెద్దదే ఉండాలి, చపాతీ ఉండ చిన్నది ఉండాలి. రెండో బొబ్బట్టు చేస్తున్నాను చూడండి. మళ్ళీ ఒక ఉండ తీసుకుని చపాతీలా చేతితో చేసుకుని దీని మధ్యలో పూర్ణం ఉండ పెట్టుకోవాలి. పూర్ణం ఉండ ఎక్కడా కనిపించకుండా చపాతీ పిండితో కవర్ చేయాలి. మనం చేతితోటే అద్దుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యి రాసుకోవాలి చేతికి. కవర్ పెట్టి చేయలేని వాళ్ళు ఇలా చేతితోటే అద్దేసుకోవచ్చండి. అది రాకపోతే ఇలా చేసుకోండి రెండో విధంగానే. అందుకనే మీకు బొబ్బట్లు రెండు విధాలుగా చేసి చూపించాను. మీకు ఏది ఈజీగా ఉంటే అలా రెడీ చేసుకోండి. రెండు బొబ్బట్లు రెండు విధాలుగా చేశాను కదా. ఈ బొబ్బట్టు కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, బాగా దలసగా కాకుండా బాగా పలచగా కాకుండా రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం పసుపు వేసుకున్నాం కదా చపాతీ పిండిలో, అందుకని పచ్చగా రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ మీద పాన పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న బొబ్బట్టుని ఆ పేనం మీద పెట్టుకుని ఒక స్పూన్తో నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకోకూడదండి బొబ్బట్లకి, మీడియంలోనే పెట్టుకుని నిదానంగా కాల్చుకోవాలి. నేతి బొబ్బట్లు కదండి, నేతితోటే కాల్చుకోవాలి. చూడండి కలర్ మారుతున్నాయి. అది రెండో వైపు తిప్పుకుందాం. చూసారా ఎంత మంచి రంగు వచ్చిందో. మనం చపాతీ పిండిలో పసుపు వేయటం వల్ల అండి చూడడానికి అంత ముచ్చటగా ఉంది. మంచి పసుపు రంగు వస్తుందనే పసుపు వేసాను. మనం పసుపు వేయకపోతే తెల్ల తెల్లగా ఉంటుందండి, బాగోదు చూడడానికి. చూడండి రెండో వైపు కూడా కాలిపోయింది. ఎంతో కమ్మగా ఉండే నేతి బొబ్బట్టు రెడీ అయిపోయిందండి. ఇలానండి అన్ని బొబ్బట్లు కాల్చుకోవాలి. రెండో బొబ్బట్టు కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి బొబ్బట్లు అన్నీ రెడీ అయిపోయాయి. గుప్పుడుతో పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో చూసారా. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.